బ్యాటింగ్ చూసినట్టు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడే తొలకొచ్చినాడు, ఏం లేదు. ఇగో మా అన్న ఈయన ఖాళీగానే కూర్చుండు. చెప్పన్న, ఎందుకు తొలకొచ్చినట్టే వీడికి?
క్రికెట్ ఇంకో తోడు కన్ను పంపించలేవు, అన్నీ ఆడుతున్నా.
క్రికెట్ ఆడుతురు ఇలా, ఎవ్వరు దేక్తలేరు. ఇంత మంచి ప్లేయర్ ఇగో ఇక్కడ ఇంకో ప్లేయర్ ఉండు, ఈడ ప్లేయర్ ఉండి పెద్ద ప్లేయర్ ఈడ దొరికొచ్చిండు, ఈడనే దేక్తలేరు. ఇక మమ్మల్ని ఎడికెళ్ళి దేక్తారు ఈడ అసలుకి. చూడు ఇగో చాలా మంది ఆడుతారు కానీ ఇక్కడ ఎవరిని ఎవరు దేక్తలేడు, వాళ్ళ వాళ్ళకే ఉంది ఆట. ఇక ఆడొచ్చి తొలకొచ్చిండు, ఈడ కూర్చుండు, ఆడ బండి పెట్టిండు. సో గాయస్, ఇది ఒక వీడియో.
పిల్లలు కూడా
సురేందర్, ఏం సంగతి ఇంకా క్రికెట్ ఇప్పుడు
బ్రో దుమ్ము లేపోయి పర్ఫార్మెన్స్
ఎలా ఇప్పుడు
ఆడదాం. ఆగు, అయిపోయింది. దెబ్బ వస్తున్నారా? వస్తున్నా దెబ్బ.
క్రికెట్ దొరికొచ్చిన కూర్చోబెట్టినావు?
ఇప్పుడు ఆడదాం, ఆడదాం బాయ్.
ఎప్పుడు ఎప్పుడు?
ఓ అయిపోయింది. మనది బ్యాటింగ్
ఇక మా అన్నయ్య ఇక్కడ కూర్చుండు పాప, అన్యం తెలియని పుణ్యం తెలియని అమాయకం దొరికొచ్చి ఇక్కడ కూర్చోబెట్టిండు. ఇక్కడ ఇద్దరు ముగ్గురం ప్లేయర్స్ ఉన్నాం కానీ ఎవరిని ఎవరు దేక్తలేరు. ఇంతమంది ఉన్నా చాలా ఇది అన్యాయం.
చాలు రాపో.
చూడు ఇక్కడ గుట్ట పైన జయదూర్ గుట్ట లొకేషన్ కింద బాగుంది. సో అంతా హైదరాబాద్ అన్నట్టు. ఖాళీ ర్యాపు వీడ తొలకొచ్చినది.